హాయ్ అండి, welcome to teluguone. నేను Roopa Nadella. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం అనేది కళాకారులకు ఉండాల్సిన ప్రథమ లక్షణం. కానీ కొందరు నటీనటులు మాత్రం అతిగా ఆలోచించడం వల్ల, పొగరు వల్ల కొన్ని క్యారెక్టర్స్ని చేజేతులారా జారవిడుచుకుంటారు. ఆ తర్వాత తాము వదులుకున్న క్యారెక్టర్ని వేరే ఆర్టిస్టులు చేసి సక్సెస్ అయితే బాధతో కృంగిపోతారు. ఇలాంటి ఘటనలు సినిమా ఇండస్ట్రీలో కోకొల్లలు. ఇప్పుడు స్టార్ హీరోలుగా చలామణి అవుతున్న చాలామంది హీరోలు అలాంటి తప్పులు చేసిన వారే. అయితే అదృష్టం వారి వెన్నంటే ఉంటుంది. వారు చేసే పొరపాట్లను అది సరిచేస్తూ ముందుకు నడిపిస్తుంది. అయితే అందరి విషయంలో అలా జరిగే అవకాశం లేదు. కొందరు వారి ప్రవర్తన వల్ల అధోగతి పాలైన సందర్భాలు కూడా ఉన్నాయి. మొదట చెప్పుకున్న అదృష్టవంతుల జాబితాలోకి Titanic హీరో Leonardo DiCaprio కూడా వస్తాడు. ప్రపంచ సినీ చరిత్రలో ఓ మరపురాని ప్రేమ కావ్యంగా నిలిచిపోయిన చిత్రాల్లో Titanic ఒకటి. Leonardo DiCaprio, Kate Winslet జంటగా నటించిన ఈ చిత్రం కలెక్షన్ల పరంగా, అవార్డుల పరంగా చరిత్ర సృష్టించింది. రోజ్గా కేట్ విన్స్లెట్, జాక్గా DiCaprio నటన అందరి మనసుల్ని దోచుకుంది. ఈ సినిమాతో DiCaprio అమ్మాయిల పాలిట డ్రీమ్ బాయ్గా మారిపోయాడు. ఇంతటి సంచలనం సృష్టించిన సినిమాలో వచ్చిన అవకాశాన్ని తన పొగరుతో చేజార్చుకునే పరిస్థితి నుంచి అదృష్టం అతన్ని వెనక్కి లాగింది. అది ఎలా జరిగిందో తెలుసుకుందాం. పంతొమ్మిది వందల ఎనభైలో కమర్షియల్ యాడ్స్లో నటించడం ద్వారా కెరియర్ ప్రారంభించిన DiCaprio ఆ తర్వాత కొన్ని టెలివిజన్ కార్యక్రమాల్లో కనిపించాడు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అతను నటించిన మొదటి సినిమా విడుదలైంది. ఆ సినిమా తర్వాత ఐదేళ్లలో తొమ్మిది సినిమాల్లో నటించాడు. ఆ సమయంలోనే director James Cameron తాను ఎంతో ప్రతిష్టాత్మకంగా స్వీయ దర్శకత్వంలో నిర్మించి తలపెట్టిన Titanic చిత్రంలోని జాక్ పాత్ర కోసం స్క్రీన్ టెస్ట్ నిర్వహిస్తున్నారు కామెరూన్. అందులో భాగంగానే ఎంతో మంది నటులతో పాటు డీకాప్రియోను కూడా పిలిపించారు. అప్పటికే Terminator, Abyss, Aliens, True Lies, Terminator two సంచలన చిత్రాలు రూపొందించిన దర్శకుడు కావడంతో ఆ స్క్రీన్ టెస్ట్కి వచ్చేందుకు DiCaprio ఉత్సాహం చూపించాడు. తను ఆల్రెడీ సినిమాలు చేసి ఉన్నాడు కాబట్టి అవకాశం తనకే వస్తుందన్న ఓవర్ కాన్ఫిడెన్స్ అతనిలో ఉంది. అయితే కామెరూన్ చెప్పిన డేట్కి కాకుండా రెండు రోజులు ఆలస్యంగా వచ్చాడు. అది కామెరూన్కి కోపం తెప్పించినా ఓపిక పట్టాడు. DiCaprio రాగానే స్క్రిప్ట్ అతని చేతికి ఇచ్చి చదవమన్నాడు కామెరూన్. తను ఆర్టిస్ట్గా ప్రూవ్ చేసుకున్నాడు. అయినా అతని స్క్రిప్ట్ చదవమని ఇవ్వడం అతనికి నచ్చలేదు. తను చదవను అని దురుసుగా చెప్పాడు. దాంతో కామెరూన్కి కోపం వచ్చింది. స్క్రీన్ టెస్ట్కి వచ్చినందుకు ధన్యవాదాలు, ఇక బయలుదేరొచ్చు అని చెప్పాడు. DiCaprio కూడా కోపంగా వెనుతిరిగాడు. ఆ రూమ్ నుంచి బయటికి వచ్చిన తర్వాత కాస్త ఆలోచించి మళ్ళీ వెనక్కి వచ్చి స్క్రిప్ట్ చదవకపోతే నాకు ఈ సినిమాలో అవకాశం ఇవ్వరా అని ప్రశ్నించాడు. దానికి కామెరూన్ ఎస్ అని సమాధానమిచ్చాడు. దాంతో ఏమనుకున్నాడో ఏమో సైలెంట్గా కామెరూన్ చెప్పినట్టే చేశాడు. అంతే, Titanic లో హీరోగా సెలెక్ట్ అయిపోయాడు. ఆ తర్వాత సినిమా ఎలా వచ్చింది, ప్రపంచవ్యాప్తంగా ఆ సినిమా ఎన్ని సంచలనాలు సృష్టించింది అనే విషయం అందరికీ తెలిసిందే. అలా పొగరుతో అక్కడి నుంచి వెళ్ళిపోవాలనుకున్న డీకాప్రియోను అదృష్టమే వెనక్కి లాగి బంగారు భవిష్యత్తును అందించింది.